హాయ్ అండి, welcome back my channel. మళ్ళీ మీ ముందుకు మరో రెసిపీతో వచ్చినాను. ఈరోజు రెసిపీ వచ్చేసి మొహరం స్పెషల్ షర్బత్ ఎలా చేయాలో చూపిపోతున్నానండి. కొంచెం వీడియో నిదానంగా పెడుతున్నాను, ఎందుకంటే ఊరికి వెళ్ళొచ్చాను కాబట్టి. ముందుగా 1 లీటర్ పాలు తీసుకున్నాను. బాగా కాగబెట్టి పూర్తిగా చల్లారిపోవాలి పాలు. కొంచెమే చేస్తున్నాను, ఎక్కువ చేయట్లేదు. పచ్చి కొబ్బరి తురుము వేయాలి. చల్లారిన తర్వాత పాలు, పచ్చి కొబ్బరి తురుము వేసి బాగా కలిపి చక్కెర వేసుకోవాలి. పావు కేజీ చక్కెర వేస్తున్నాను 1 లీటర్ పాలల్లో. స్వీట్ ఎక్కువ తినే వాళ్ళు ఉంటే ఇంకా 100 గ్రాములు ఎక్కువ వేసుకోవచ్చు చక్కెర, లేకపోతే ఈ తీపి సరిపోతుంది. సోపు, యాలకులు ఒక ముక్కగా రోట్లో దంచుకోవాలి. ఇలా దంచుకొని కలుపుకోవాలి పాలల్లో. తప్పనిసరిగా సోపు, యాలకులు షర్బత్కి ఫేమస్ అండి. ఇది లేకపోతే షర్బత్ చేయలేరు ఎవరు కూడా. వీటిలో బాదం పప్పు, జీడిపప్పు సన్నగా తరిగి వేయాలి. తింటుంటే చాలా బాగుంటుందండి. కొంతమంది ఫ్రై చేస్తారు, కానీ నేను ఇలాగే చేస్తాను, బాగుంటుంది టేస్టు. బాగా కలుపుకోవాలి. నానబెట్టిన 3 స్పూన్ సబ్జా విత్తనాలని వేసుకోవాలి. ఈ సబ్జా విత్తనాలు వేయటం వల్ల షర్బత్ చాలా రుచిగా ఉంటుంది తింటున్నప్పుడు. అంతేనండి, సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి. చూసారా, టేస్టీ టేస్టీ సింపుల్ అండ్ రుచికరమైన మొహరం స్పెషల్ షర్బత్ రెడీ అయింది. పైన రోజా పూల రెక్కలతో గార్నిష్ చేసుకుంటే షర్బత్ రెడీ. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది ఈ షర్బత్, సూపర్గా ఉంటుందండి. సింపుల్ ప్రాసెస్, ఈ మొహరంకి స్పెషల్ అండి ఈ షర్బత్. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం పక్కన నా బెల్ ఐకాన్ని నొక్కండి. Okay, bye.